అందరికీ నమస్కారం. దక్షిణ భారత రాష్ట్ర స్థాయి సైన్స్ ఫెయిర్ విజయవాడలోని మురళీ రిసార్ట్స్లో జరిగినది. ఈ నెల ఏడు ఎనిమిది తారీఖుల్లో ఎస్సీఈఆర్టీ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సైన్స్ ఫెయిర్లో ఇరవై ఆరు జిల్లాల నుంచి సుమారు నూట యాభై ఆరు ప్రాజెక్టులు పాల్గొనటం జరిగింది. ఇందులో individual projects, group, teachers projects ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా director of school education Shri Vijayaramaraju గారు ఐఏఎస్, అదేవిధంగా బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్పీడి గారు శ్రీ బి శ్రీనివాసరావు ఐఏఎస్ వారు ఇచ్చేసి ఈ విద్యార్థులు, ఉపాధ్యాయులు ప్రదర్శించిన ఈ నమూనాలను, ఈ నూతన ఆవిష్కరణలను వారు అభినందించటము, ఎన్నడూ లేని విధముగా ఈ సైన్స్ ఫెయిర్ ఉందని, ఈ ప్రదర్శన ఉందని వారు కొనియాడటము జరిగింది. ఎస్సీఈఆర్టీ సిబ్బందితో పాటు ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ శ్రీ వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడిన ఈ సైన్స్ ఫెయిర్ ఆద్యంతము అద్భుతముగా నిర్వహించబడినది. అనేక మంది ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు ఉత్సాహముగా మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇందులో మనం బాగా గమనిస్తే దక్షిణ భారత సైన్స్ ఫెయిర్ అనేది కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నందు జరుగుతుందని తెలుసు. ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు దక్షిణ భారత స్థాయి సైన్స్ ఫెయిరు పుదుచ్చేరిలో నిర్వహించబడుతుంది. అక్కడకు ఈ రాష్ట్ర స్థాయిలో ఎన్నికైన ఈ ప్రాజెక్టులలో టీచర్స్ విభాగం నుండి పది ప్రాజెక్టులు, గ్రూపు అంటే ఇద్దరు విద్యార్థులు వివరించే ప్రాజెక్టుల నుంచి పది ప్రాజెక్టులు, సింగిల్ స్టూడెంట్ విభాగం నుంచి పదిహేను ప్రాజెక్టులు, మొత్తము ముప్పై ఐదు ప్రాజెక్టులను దక్షిణ భారత స్థాయికి ఎంపిక చేయటము జరిగింది. ముఖ్యముగా ఈ సైన్స్ ఫెయిర్లో గమనిస్తే ఇరవై ఆరు జిల్లాల నుంచి విచ్చేసిన ఉపాధ్యాయులేమి, విద్యార్థులనేమి వారు ప్రాజెక్టులు కానీ ఆ ప్రాజెక్టులను మలిసిన విధానము, వారుకున్న ఐడియాస్ను ఒక పరికర రూపంలో తయారు చేసుకుని వాటిని వివరించిన పద్ధతి, వాటిని ప్రదర్శించిన పద్ధతి అనేక మంది అధికారులను, ఉపాధ్యాయులను, ప్రజలను, విద్యార్థులను ఆశ్చర్యానికి గురి చేశాయి. మరి రాష్ట్రంలో ఎంతో అద్భుతమైన సైన్స్ ఫేర్ను నిర్వహించుకోవటం జరిగిందని స్వయంగా విజయరామరాజు గారు, అలాగే బి శ్రీనివాసరావు ఐఏఎస్ ఎస్పీడి గారు వర్ణించటం జరిగింది. ముఖ్యంగా director of school education Vijayaramaraju గారు మాట్లాడుతూ ప్రతి ప్రాజెక్టు దగ్గర, ప్రతి విద్యార్థి దగ్గర ఆగి ఆ ప్రాజెక్టులో ఉన్న కాన్సెప్ట్ ఏమిటి, దాంట్లో ఏ విధమైన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, ఇది ఎంత ఉపయోగపడుతుందని ఆయన అడిగి వివరించడం జరిగింది. సింగిల్ విభాగమైన, గ్రూప్ విభాగమైన, టీచర్ విభాగమైన ఎక్కువ గమనించినప్పుడు వ్యవసాయ రైతులకు, అలాగే పర్యావరణానికి సంబంధించినవి, పరిశ్రమలకు సంబంధించినవి, వరదల సమయంలో అగ్ని ప్రమాదాలు వచ్చినప్పుడు వాతావరణంలో మార్పులను గుర్తించే అనేక నూతన ఆవిష్కరణలను విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇక్కడ ఉంచారు. ముఖ్యంగా టీచర్స్ విభాగంలోనైతే ఎన్నడూ లేని విధముగా మరి నలభై మంది ఉపాధ్యాయులు వారి యొక్క టిఎల్ఎం పాఠశాలలో వినియోగిస్తున్న ఎలక్ట్రోమాగ్నటిజం, లైట్ సంబంధించిన, మెకానిక్స్ సంబంధించిన, మ్యాథమెటిక్స్ సంబంధించిన మోడల్స్ను ఇక్కడ ఉంచి అధికారుల చేత మన్నలను పొందారు. అంతేకాదు, కొత్త ఆవిష్కరణలు కూడా ఉపాధ్యాయులు తయారు చేసుకురావడము, వాటిని ప్రదర్శించటము, వాటిని వివరించటము అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. Chandrayaan three, human eye, myopia, hypermetropia concepts, electromagnetism కాన్సెప్ట్స్ను అర్థం చేసుకోవడానికి, ట్రైన్ యాక్సిడెంట్స్, రోడ్డు ప్రమాదాలను నివారించడానికి బ్యారేజెస్ నిర్మించటము, రైల్వే ప్లాట్ఫామ్స్కి సంబంధించిన విషయాలు, రోడ్డు నిర్మాణాలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, అన్ని రకాల అన్ని రకాల అవగాహన, space science, earth science, mechanics సంబంధించిన అనేక ఆవిష్కరణలు వచ్చాయి. చంద్రయాన్ త్రీ అందరినీ ప్రత్యేకంగా ఆకర్షించిందని చెప్పాలి. కెమిస్ట్రీ, ఫిజిక్స్, బయోసైన్స్, పిల్లలు ఆడుకునే games, Newton third law, first law, potential energy, kinetic energy మైన మ్యాథమెటిక్స్ పార్కులను నిర్మించడము, మ్యాథమెటిక్స్ విభాగంలో ప్రత్యేకమైనటువంటి కొత్త ప్రదర్శనలు, మిడ్ డే మీల్స్ సంబంధించి వేస్ట్ను ఎలాగా మలచవచ్చనే సమస్యలు ఇక్కడ ప్రదర్శించారు.
చాలా మీకున్న బ్రెయిన్ అది.
కనుక ప్రతి విభాగములో ప్రతి ఉపాధ్యాయుడు తమ యొక్క ఆవిష్కరణను ఇక్కడ ప్రదర్శించి అధికారులను మన్ననలు పొందారు. జాతీయ స్థాయిలో కూడా అందరూ విజయం సాధించాలని ఆశిద్దాం. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.